దండాలు దండాలులా జబర్దస్త్ వార్తలకైతే స్వాగతం. మంచిగున్నారా? ఇక ముందుగా వార్తలు ఒకసారి షురు చేసుకుందామా? ఉల్లా.
జర్నలిస్టు మీదనైతే దాడి కేసుల నటుడు మోహన్ బాబు గతంలో ఏం చేసిండో ఒక ప్రముఖ మీడియా ఛానల్ ఏమైంది సార్, ఏంది మీరు ఈ ముచ్చట చెప్పారంటే ఆయన దగ్గరున్న మైకు గుంజుకొని అయితే ఆయననైతే గాయపరిచింది కదా. ఇక గతంలో హైకోర్టు ఇచ్చిన ఉపశమనం గడువు అయితే ఈ ఆడుతోటైతే ముగిసిపోతుందట. ఆయన దాఖలాలు చేసిన ముందస్తు బెయిలు పిటిషన్ను నిన్న ధర్మాసనం అయితే కొట్టివేసింది. దీంతో తదుపరి చర్యలకైతే పోలీసులు సిద్ధమవుతున్నారని మనకైతే తెలుస్తున్నది. ఇవాళ ఆయనకైతే నోటీసులు జారీ చేసిందట ధర్మాసనము. ఇక విచారణకు పిలుస్తుందని సమాచారం అయితే ఉన్నదుల్లో. చైనాలనైతే ఒక కొత్త ట్రెండ్ సోషల్ మీడియాను తుఫాన్ లెక్కనైతే తీసుకొని పోతున్నదంట. ఇక్కడ ఒంటరి మహిళలు ఇప్పుడు నకిలీ బేబీ బంప్స్ తోటైతే ప్రసూతి ఫోటోషూట్లు చేస్తున్నారంట. గదేనుల్లా ఇగో ఇక్కడ గర్భిణీ స్త్రీలు ఏ విధంగానైతే ఫోటోషూట్లు చేసుకుంటారో వాళ్ళు గర్భం దాల్చకున్నా కూడా గట్లాంటి కొన్ని ఫోటోలు తీస్తున్నారంట, దిగుతున్నారంట. అయితే ఈ దేశంలో జనాల రేటు తగ్గుతున్నప్పటికీ వివాహాల రేటు కూడా తగ్గుతున్నప్పటికీ వారి జీవితంలో మాతృత్వ క్షణాలనైతే అనుభవించాలనుకుంటారు కదా. గదేనుల్లా తల్లి అయ్యే అవకాశాలను ఎవరు వదులుకుంటారు చెప్పుర్రి. గట్లాంటి మధురమైన క్షణాలను అనుభవించాలనుకొని వాళ్ళు కూడా వాళ్ళ ఎక్కువగా ఎవరున్నారంటే కౌరం దశలో ఉన్న యువతులే ఉండటం అయితే విశేషమట. మన రెండు తెలుగు రాష్ట్రాలకైతే కేఏ పాల్ సారు తెలియనోళ్ళు ఎవ్వరు ఉండరులా. ఎందుకంటే గా సారు సీరియస్గా మాట్లాడతాడు, మరి గమ్మత్తుగా మాట్లాడతాడు. కానీ ఏ ముచ్చట చెప్పినా అంత ఆగమాగము గమ్మత్ గమ్మత్ చేస్తాడు. ఇక ఇప్పుడు కూడా సారు కోపం అవ్వకుండా సీఎం రేవంత్ రెడ్డి సార్ను ఏకంగా ఏమేం మాటలు అంటున్నాడో ఒక్కసారి వినుర్రి.
ఇప్పుడు RR tax, Revanth Reddy tax అని ఎన్నో కంప్లైంట్లు వస్తున్నాయి. బాధతో మాట్లాడుతున్నా. ఇలా మాట్లాడుతుంటే ప్రెస్ మీట్లు ఆపాడు రాజశేఖర్. 58 ప్రెస్ మీట్లు కేసులు పెట్టాడు, చంపాలని చూశాడు, చంపగలిగాడా? ముక్క ముక్కలవుతా నీ మొక్కలు దొరకవని దేవుని శాపాలు పెట్టాడు. ఎందుకు?
దేవుడు పంపగా వచ్చాను.
ఇక రేవంత్ రెడ్డి ఒక సద్దాం హుస్సేన్ లాగా, ఇక ఒక గడాఫీ లాగానైతే డిక్టేటర్ అయిపోయిండట. ఇక రేవంత్ రెడ్డి సంవత్సర కాలంలో ఎప్పుడు గొడవలే పెట్టుకుంటా ఉన్నట జనాలతోటి, గట్లనే రైతులతోటి. ఇక ఒక రోజులేమో రైతులతోటి గొడవలు, ఇంకొక రోజేమో బేడీలు వేసుకుంటారు. ఇక ఇంకొక రోజు సర్పంచులు వస్తే వారిని అయితే అరెస్టు చేపిస్తాడు. నిరుద్యోగులకు ఉద్యోగులకు ఏమి అని అడిగితే అరెస్టు చేపిస్తాడు. ఇక నిరుద్యోగులు పరీక్షలు వాయిదా వేయాలంటే వారి మీద లాఠీ చార్జీలే చేస్తాడు అని కేఏ పాల్ సార్ అయితే ఆ సార్ మీద ముచ్చట్లయితే చెప్తున్నాడు. మరి సారు ఏమంటాడో ఏం కథనో ఏమో కానీ ఈ వీడియో బయటకు వస్తే ఎట్లుంటుందో. ఇక కోడికి కవలలు పుట్టినేటనుల్లో ఏంది ఈ వింత అనుకుంటున్నారు కదా, నిజంగానే వింత ఘటన ఈ విషయం మీదనైతే స్థానికంగా చర్చనీయాంశంగా మారిందుల్లా. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలో అయితే సోనాల గ్రామం ఉన్నది. ఈ గ్రామంలో అయితే అరుదైన సంఘటన వెలికి చూసిందని చెప్పాలి. ప్రస్తుతము ఆ కోడి కవలలు ఎంతో ఆరోగ్యంగా ఉన్నాయట. ఈ ప్రపంచము ఎన్నో వింతలకు గట్లనే ఎన్నో విచిత్రాలకైతే సమూహం కదనులా. ఇక ఈ రోజు అయితే ఇక రోజు రోజుకు ఏదో ఒక మూలన కొత్త వింతలు వెలుగు చూస్తూనే ఉంటున్నాయి. ఇక కొన్ని సంఘటనలు అయితే మరీ ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. తాజాగా గట్లాంటి ఘటనే ఆదిలాబాద్ జిల్లాలో జరిగిందుల్లా. ఇక బోధు మండలంలో సోనాల గ్రామంలో అయితే ఒక కోడి పొదిగి గుడ్డు నుంచి రెండు పిల్లలు బయటికి ఒక్కటే మలకొచ్చినాయి. అయినా కోడిగుడ్డు అంటే ఒక్కటే ఉంటది. ఆ కోడిగుడ్డులా రెండు నీలాలుండి అట్లనే కవల పిల్లలు బయటికి వచ్చిర్రట. అంటే రెండు కోడి పిల్లలు అయితే బయటికి వచ్చినాయట. సోనాలకు చెందిన తోఫికు కోళ్ల పెంపకం చేస్తూ ఉంటాడు. ఇక వానితోటైతే ఇటీవల ఒక కోడిగుడ్డుకు రెండు పిల్లలు వచ్చినాయని మనకైతే ప్రచారం ఉన్నదుల్లా. అయితే సోమవారం రోజున ఒక గుడ్డు నుంచి అయితే రెండు పిల్లలు బయటికి రావడంతో తోఫీకు ఆశ్చర్యానికి గురైండుల్లా. మరి కాదా, ఒక గుడ్డులో రెండు పిల్లలు వస్తే వాళ్ళేంది, మనమందరం కూడా ఆశ్చర్యం కావాల్సిందే. ఆ పిల్లలు కూడా మంచిగా ఆరోగ్యంగా ఉన్నట్లయితే ఆయన తెలిపిండు. పుష్ప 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 పుష్పరాజ్ పుష్పరాజ్ నీ అవ్వ తగ్గేదేలే. ఈ సైన్మన్ అయితే చూసినాం కదా నుల్లా. ఫస్ట్ దాంట్లోనేమో ఎర్ర చందనం, సెకండ్ దాంట్లోనేమో ఎట్లా దందా చేయాలి, ఎట్లా తప్పించుకోవాలి, ఎవరెవరిను ఎట్లా అదుపులో పెట్టుకోవాలి అనే ముచ్చటనైతే ఈ సైన్మతోటి అయితే మనం చూసినాం కదా. ఇక ఇప్పుడు గదే పుష్ప 2 సైన్మ చూసి వచ్చి బస్సునే దొంగతనం చేసుకపోయిండట దొంగ.
ఇక తమిళనాడుకు చెందిన షాదికు ఆదివారం అయితే కాకినాడ జిల్లా నర్సీపట్నంకు చెందిన పుష్ప 2 సినిమా చూసొచ్చి అక్కడ ఉన్న బస్ స్టాండ్ ఉంటది కదా, గా బస్ స్టాండ్ లా ఏకంగా బస్సునే దొంగతనం చేసుకొని పోయిండుల్లా. చిన్ని కండ్లు మండ, అది బస్సు అనుకున్నావా పొల్లగల్లాడుకున్న చిన్న బస్సు అనుకున్నవారా నాయన? గా సైన్మా చూసి నీకు బస్సు దొంగతనం చేయాలన్న ఆలోచన ఎట్లా పుట్టిందిరా వారి? ఇక బస్సుకైతే తాళం ఉండడాన్ని అయితే చూసిండు కదా, ఇక చూసి ఎంబటే ఇక తాళం తీసుకొని అయితే స్టార్ట్ అయితే చేసిండు. ఇక సీతారామరాజు జిల్లా చింతలూరు వద్దనైతే ఆపి అక్కడ పడుకున్నాడు. ఇక దాని తర్వాత ముచ్చట తెలియాల్సిందే మరి మనందరికీ.
తమ్ముడు ఎలా జరిగింది ఏంటి తమ్ముడు? ఇలా రా.
ఇక పాపం భాస్కర్ అయితే కొడుకుకు గట్ల అవుడుతోటే కన్నీరు మున్నీరయ్యి మస్తు బాణం బాధపడుతున్నాడులా. ఇక కొడుకు శ్రీతేజు ఇప్పుడిప్పుడే కళ్ళు తెరుస్తూ మూస్తున్నాడని అతని తండ్రి భాస్కర్ అయితే తెలుపుతున్నాడు. కాకపోతే తననైతే అసలుకే గుర్తుపట్టే స్థితిలో కూడా లేడని, ఇక ఈయన కోలుకోవాలంటే ఇంకో 2 నెలల టైమే పడుతుందని డాక్టర్లు అయితే చెప్తున్నారు. ఇక ఈ శ్రీతేజ్ పరిస్థితి ఎప్పటికప్పుడు అల్లు అర్జున్ సారు టీం అయితే ఉంటది కదా, వాళ్ళైతే అరుచుకుంటున్నారంట, ఫోన్లల్లా డాక్టర్లతో అయితే మాట్లాడుతున్నారంట. ఇక ఇప్పటి వరకు అయితే అల్లు అర్జున్ సార్ వాళ్ళ టీం అయితే 10 లక్షల రూపాయలు ఇచ్చిరని, ఇక గట్లనే వైద్యులతో అయితే నిత్యం మాట్లాడుతున్నారని ఆయన వెల్లడించిండు. ఇక గట్లనే బన్నీ సార్ మీద పెట్టిన కేసును కూడా విత్డ్రా చేసుకునేందుకు నేను సిద్ధంగా ఉన్నానని భాస్కర్ సార్ అయితే చెప్తున్నాడు. మండల ప్రజా పరిషత్ పాఠశాలల విద్యార్థులకైతే అస్వస్థతనుల్లా ఇక ఆసుపత్రికి అయితే తరలించిర్రు. ఇక ముచ్చటేందంటే ఇగో జయశంకరు భూపాలపల్లి జిల్లా ఉన్నది కదా, మహాముత్తరము మండలము పోలంపల్లి గ్రామంలోనైతే మండల ప్రజా పరిషత్ పాఠశాలనైతే ఉన్నది. ఇక గిన్నె చదువుకునే విద్యార్థులైతే అడవిలో దొరికేటి అడవి ఆముదం కాయలనైతే తిన్నరుల్లా. ఇక ఈ కాయలను తినేసరికి పాపం వాళ్ళ నోరంతా పిడిసగట్టినట్టు అయ్యి వాంతులు విరేచనాలు కావుడుతోచే ఇక జిల్లా కేంద్రంలోని ఆసుపత్రికి అయితే తరలించిర్రు. ఇక ఇక్కడున్న ప్రజలైతే మస్తుగానము ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే పాపం చిన్న పిల్లగాళ్ళు కదా, మరి వాళ్ళకు ఏమన్నా అవుతుందా లేకపోతే మంచిగానే బయటకు వస్తారా అని వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాధపడుతున్నారు. ఇక చూడుర్రి ఎంత పని అయిందో ఆ అడవి ఆముదం కాయలు తిన్నందుకు.
ఒక బెడ్ మీద బెడ్ లేవా?
ఆ చెయ్యి మీద పడుతుంది మేడం.
పిల్లలు మహమ్మద్ పిహెచ్ నుంచి రిఫరల్ వచ్చినారు. ఫ్రూట్ తిని, ఈ ఫ్రూట్లో ఉన్న గింజ తిని వచ్చినారు. అది ముందు వామిటింగ్స్, కడుపు నొప్పి అని కొంతమంది పిల్లలు చెప్తే మన దగ్గరికి రిఫర్ లాగా తీసుకొచ్చినారు. వచ్చినప్పటి నుంచి అయితే పిల్లలందరూ స్టేబులే ఉన్నారు, ఎవరికేం ప్రాబ్లం రాలేదు. ఒక ఇద్దరు పిల్లలు మాత్రం కొంచెం ఎక్కువ గింజలు తింటే వాళ్ళకి కడుపు వాష్ చేసేసినాము. వాళ్ళు కూడా స్టేబులే ఉన్నారు. టెస్టులు అన్నీ వైటల్స్ అన్నీ స్టేబులే ఉన్నాయి. ప్రస్తుతానికైతే పేరెంట్స్తో కూడా మాట్లాడినాము. కనీసం 24 నుంచి 48 గంటలు అయితే మా దగ్గర అబ్జర్వేషన్ ఉంటారు. దాని తర్వాత పరిస్థితిని బట్టి వాళ్ళకి ఎట్లా అని చెప్పుకుంటాము. మేము మేమేమున్నా మీకు అప్డేట్.
బావ బామర్దులు ఇద్దరు ఒకటే కార్ల కూర్చొని అయితే పోతున్నారు. ఇక అసలు ముచ్చట్లకు వస్తే ఒకే కార్ల కేటీ రామారావు సారు, హరీష్ రావు సార్ అయితే మరొక్కసారి మెరుక్కున మెరుపు మెరిసిర్రని చెప్పాలి. ప్రతిపక్షం హోదాలో వండుకుంటా దుమ్ము దులుపులుతున్న కేటీఆర్ గట్లనే హరీష్ రావు సార్ అయితే తాజాగా ఒక్కటే కార్లా కనిపించేసరికి జనాలందరూ అవాక్కైతున్నారు. కేటీఆర్ సారు డ్రైవింగ్ చేస్తుంటే బాబైన హరీష్ రావు సార్ అయితే పక్క సీట్ల కూర్చొని పోతున్న వీడియోనైతే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వైరల్గా మారింది. ఇక ఈ ముచ్చట ఇట్లుంటే వాళ్ళిద్దరైతే ఇవాళ నాగర్ కర్నూలుకి అయితే కలిసిపోతున్నారట. ఎందుకంటే నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి తండ్రి గారు ఇటీవల అనారోగ్యంతో అయితే మరణించింది కదనులా. ఇక ఆ ముచ్చట తెలుసుకొని వాళ్ళైతే అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను గట్లనే సార్ను పరామర్శించి వస్తామని అక్కడికైతే పోయిర్రట.
వామ్మో వాయ్యో చూసిర్రా అనుల్లా, ఇగో ఏందంటే అసలు రంకు బయటపడ్డది. ఇక ప్రియుడితోటైతే భార్య వ్యవహారం నడుపుతుందని తెలిసి భర్త ఏం చేసిండో ఎరికేనా, పాపము ఏం చేస్తాడులా, తీవ్ర మనస్తాపానికి అయితే గురైండు. ఇక గట్ల 4-5 సార్లు చెప్పిండు, అయినా కూడా భార్య ఆమె బుద్ధి మార్చుకోలేదు. సేమ్ గట్లనే మళ్ళా ప్రియుడితోటైతే రంకు కొనసాగించిందట. ఇక ఈ ముచ్చట తెలుసుకొని పాపం ఆమె భర్తనైతే మస్తు ఆందోళన చెందుకుంటా మనస్తాపానికి గురై ఆయన దాంట్లో ఆయనే కుమిలి కుమిలి ఏడ్చుకుంటా బలవన్మరణానికి అయితే పాల్పడ్డాడులా. అంటే ఆయనకైనా ఆత్మహత్య చేసుకుంటామని మొత్తానికే ఫిక్స్ అయిపోయిండు. ఇక గీ ఆత్మహత్య చేసుకునే దానికంటే ముందుగాలనైతే సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. ఇక సెల్ఫీ వీడియో తీసుకొని వాళ్ళ భార్య ఏం చేసింది, ఎట్లా చేసింది, ఆ రంకు భర్త ఏం కథ ఏం కార్ఖానా అనే ముచ్చట్లనైతే ఆ సెల్ఫీ వీడియోలో మొత్తం తీసుకొని ఆయన ఆత్మహత్య చేసుకున్నాడులా. ఇక గీ ముచ్చట కాస్త పోలీసులకు తెలిసి ఆ విషయం మీదనైతే దర్యాప్తు అయితే చేపట్టిర్రు. అల్లు అర్జున్ అయితే రేవంత్ రెడ్డి పర్సనల్ గా టార్గెట్ చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి అన్న టార్చర్ వల్ల ఒక రైతు సూసైడ్ చేసుకుంటే ఇప్పటి వరకు దాని మీదనైతే కనీసము కేసు కూడా నమోదు చేయలేదు, నమోదు కాలేదు, దాని మీద అస్సలు సమస్యనే పెట్టలేదు. ఇక రాష్ట్రంలో 50 మంది గురుకుల విద్యార్థులు చనిపోతేనైతే రేవంత్ రెడ్డి కనీసము దాని మీద ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఇక 500 మంది రైతులు, 80 మంది ఆటో డ్రైవర్లు చనిపోతే రేవంత్ రెడ్డికి మాట్లాడడానికి సమయం కూడా లేదు. కాకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీని టార్గెట్ చేయడానికి మాత్రము సమయము ఎట్లా దొరుకుతుంది, కావాలనే అల్లు అర్జున్ మీద గిదంతా చేస్తున్నాడు అని మన మాజీ మంత్రి గట్లనే ఇప్పుడున్న ఎమ్మెల్యే హరీష్ రావు సార్ అయితే అంటున్నాడు.
जेल में रख चुके हैं। क्या बोले ट्राइबल्स? किसान ने ये पूछा है कि आप इंडस्ट्री के लिए हमारा जमीन मत ले बोले, मत ले हमारा जमीन, हमारा कुछ चाहिए बोल के बोले, तो उन लोगों को आप अरेस्ट करके 30 दिन से ज्यादा जेल में रख चुके हैं। आज तेलंगाना में आज भी इलेक्शन हो गए तो ये कांग्रेस पार्टी वाले को डिपॉजिट भी नहीं आते। सब सेक्शन, महिला गुस्से पे है, किसान गुस्से पे है, दलिता भी गुस्से पे है, किसी का भी एक साल में का कुछ भी काम नहीं करे। 6 गारंटी बोले राहुल गांधी।
గాలి మోటార్లనైతే వింత వింత సంఘటనలు అయితే జరుగుతుంటాయి. ఇక కొన్ని కొన్ని అయితే ఇటీవల కాలంలో తరచుగా వైరల్ అయినాయి కదా. ఇక ఇండిగో విమానంలో ఓ ప్రయాణికుడు ఫ్లాస్క్ల నుంచి అయితే టీ పోస్తున్న వీడియోనైతే మస్తుగానం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. అరే గా విమానంలో గా ప్రయాణికుడు ఫ్లాస్క్ తెచ్చుడేంది, గా ఫ్లాస్క్లకెళ్ళి వేరేటోళ్లకు షాయి పోసుడేంది అని మీరు అనుకుంటున్నారు కదా. ఇగో ఈ దృశ్యం అయితే నాకు భారతీయ రైల్వేలల్లా టీ అమ్మేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళను ఒక్కటేసారి గుర్తుకు తెచ్చింది. ఇక థాయిలాండ్ వెళ్ళే విమానంలోనైతే భారతీయ ప్రయాణికులు లోకల్ ట్రైన్లా ఎట్లా పోతారో గట్లనే ప్రయాణించిన వీడియోనైతే సోషల్ మీడియాలో మస్తుగానం వైరల్ అవుతున్నదుల్లా. ఒకప్పుడు ఓ కొత్త వీడియో అందరి దృష్టిని అయితే ఆకర్షించింది కదా. ఇక 36,000 అడుగుల ఎత్తులనైతే ఎగురుతున్న ఇండిగో విమానంలో ఓ ప్రయాణికుడు ఫ్లాస్క్ల నుంచి అయితే టీని పేపర్ కప్పులో పోసి ఆయన పక్కపొంటి కూర్చున్న ప్రయాణికునికి అయితే ఇస్తున్నాడు. వసిని అవ్వ, ఇది చిత్రం కాకపోతే ఏంటి చెప్పుర్రి అని ఇది చూసిన చాలా మంది అయితే అంటున్నారు. ఇది చూస్తుంటేనైతే ఇండియా లోకల్ రైళ్లు ప్రయాణం గుర్తుకొస్తున్నదని కొంతమంది అయితే కామెంట్లు కూడా చేస్తున్నారు.
लो लो भाई। अरे पैसा नहीं भैया, नहीं भैया, भैया तो मैं बेगम बाजार में ढूंढ कर ले देवो नहीं जद ले मैं।
चाहिए एक बार बने भी दो, डोगरा दो। नहीं सबने देवा, वो भी जब तक सबने देवा। रामसा कटे रामसा, ए रमेश, रामसा भी आयोड़ा सेनेटरी सारा।
देने एक दे तो जाएगा।
हाँ।
ఇగో గియ్యిలా జబర్దస్త్ ముచ్చట్లు, మంచి మంచి ముచ్చట్లనైతే చూసిరు కదా. మళ్ళొక మళ్ళా నేనైతే మీ ముంగల్కి ఇంతకంటే జబర్దస్త్ ముచ్చట్లు తీసుకొని వస్తా. ఉంటా మరి.